హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారం పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. హల్లెలూయా. మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఆలోచిస్తున్నారా? దేవుడు మనలందరినీ ఆయన కొరకు నిర్మించుకున్నారు. మనమందరం ఆయనకు సజీవమైన మందిరాలు. మనము ఎక్కడెక్కడో దేవుణ్ణి వెతకడం కాదు, కానీ నీవే ఆయనకు ఇష్టమైన మందిరమని, నడిచే మందిరమని జ్ఞాపకం చేసుకో. ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు నీ ద్వారా దేవుడు మహిమ పొందటానికి, నీ జీవితం ద్వారా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, జిహ్వ బలులను అర్పించడానికి, విరిగి నలిగిన హృదయంతో ఆయన్ను ఆరాధించడానికి ఆయన తన చేతులతో నిన్ను నిర్మించుకున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో, ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే, ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందును అని వ్రాయబడి ఉన్నది. ఈ ప్రకారంగా దేవుడు మనల్ని నిర్మించి ఉన్నాడు కనుక ఆయన ఈ నిర్మాణం కంటే గొప్పవాడు. మనం ఎక్కడైనా ఒక మంచి బిల్డింగ్ను చూసినట్లయితే, ఒక మంచి కట్టడాన్ని చూసినట్లయితే, ఆహా ఎంత గొప్పగా కట్టారు, కట్టిన వారు చాలా గ్రేట్ అంటారు కదా. మరి దేవుడు నిన్ను కలగజేసిన విధానము నువ్వు ఆలోచించగా మీకు ఆశ్చర్యమును భయమును కలుగుటలేదా? దావీదు మహారాజు అంటున్నారు కదా, దేవుడు నన్ను కలుగజేసిన విధమును చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుచున్నవని. దేవుని నువ్వు ఎక్కువగా అర్థం చేసుకున్నట్లయితే నీకు మొదట ఆశ్చర్యం వేస్తుంది. ఆ ఆశ్చర్యంలో నుంచి భయముతో దేవుణ్ణి స్తుతించడము ఆరంభిస్తావు. అది ఆరాధనగా దేవునికి ఇంపైన సువాసనగా ఆయన ఆగ్రహించదగినదిగా ఉంటుంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ సొంత గృహం ఉండాలని, ఆ గృహము చాలా అందమైనదిగా ఉండాలని చాలా ఆశపడతారు కదా. ఒకవేళ ఇతరుల ఇల్లు చాలా అందంగా ఉన్నట్లయితే నీ గృహంలో అలాంటివి కట్టడము ఉండాలని, అలాంటి ఒక పోర్షన్ తయారు చేసుకోవాలని నీవు కూడా రీమోడలింగ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నీవు ఇష్టపడే నీ ఇంటిలోనికి కుళ్ళిపోయినవి, కంపు కొట్టేవి, హేయమైనవి తీసుకొని వస్తారా? ఎవరు కూడా తీసుకొని రారు. ఈవెన్ ప్రతి ఒక్కరు కూడా చెప్పులను బయటే వదిలి ఇంట్లోనికి వస్తారు. ఇంటిని అంత పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు.
ఎందుకంటే మీరందరూ ఆరోగ్యంగా ఉండడానికి, మీ చిన్న బిడ్డలు ఆరోగ్యంగా ఉండడానికి మీరు ఎప్పుడు కూడా మంచి వాటిని ఇంట్లోనికి తీసుకొని వస్తారు. అలాగే దేవుడు ఈ యొక్క గృహము విషయంలో నిన్ను నిర్మించిన విధానము, నన్ను నిర్మించిన విధానమును బట్టి మనం కూడా ఆయనకు ఇల్లై ఉంటున్నాము, ఆయన గృహమై ఆయన మందిరమై ఉంటున్నాము. మరి నీ దేహం అనే మందిరంలోనికి ఏమేమి మోసుకొని వస్తున్నావు నువ్వు? ఈ లోకంలో ఉన్నటువంటి కుళ్ళు, ఈర్ష్య, ద్వేష, అసూయలు, కామ, క్రోధ, మదమచ్చరములు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము వంటి పాపమైన హేయమైన క్రియలకు మీ యొక్క శరీరంలో తావిస్తున్నారా? వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన చూపులు మీ జీవితంలో ఇంకా ఉన్నాయా? జాగ్రత్త పడండి. మీరు గృహమును ఏ విధంగా పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవాలని చూస్తున్నారో అదే విధంగా మీ దేహమును పరిశుభ్రంగా పవిత్రంగా దేవునికి పవిత్రమైన ఆలయంగా ఉంచండి. అప్పుడే దేవుడు మీ యొక్క జీవితంలో క్రియ చేస్తారు. మీరు ఏ విధంగా మీ ఇంటిని ఊడ్చి తుడిచి పరిశుభ్రంగా ఉంచుకుంటారో మీ యొక్క శరీరమును కూడా అపవిత్రమైనవి ఏవి ఉండకుండా దాన్ని క్లీన్ చేసి దేవుణ్ణి మీ యొక్క హృదయంలో ఆరాధించండి. ప్రభు తలుపు యొద్ద నుండి తట్టుచున్నాడు. ఎవడైతే నా స్వరము విని తలుపు తీయునో నేను వాడి ఇంట్లోనికి ప్రవేశించి వారితో భోజనము చేస్తాను, వారితో కాపురముండదని సెలవిస్తున్నారు. మొదటి కొరింథీయులకు 3వ అధ్యాయము 9వ వచనంలో మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. దేవుడికి నువ్వు సమర్పించవలసింది ఏదైనా ఉన్నదంటే అది నీ యొక్క పవిత్రమైన హృదయం మాత్రమే. ప్రతిరోజు ప్రతిరోజు నీ యొక్క దేహములో దేవుని వాక్యము ద్వారా శాంటిఫికేషన్ జరగాలి. దేవుని వాక్యపు వెలుగులో నీ శరీరంలో ఉన్నటువంటి, నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి ప్రతి చీకటి తొలగింపబడాలి. అందుకే ప్రతిదినము వాక్యం చదవండి, ప్రతిదినము ప్రార్థించండి, ఈ జీవాహారాన్ని ప్రతిదినము భోంచేయండి. అప్పుడు మీరు దేవుని గృహముగా ఆయన బండ మీద కట్టబడి ఉంటారు. వానొచ్చి వరదొచ్చి తుఫానులు వచ్చినప్పటికీ మీరు నిశ్చలముగా నిలబడి ఉంటారు. ప్రభువు మహిమార్థమై జీవిస్తారు. దేవుడి వాక్యమును మీ జీవితంలో ఫలింపజేయును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు. అయ్యా, వాక్యం వింటున్న ప్రతి వారి హృదయంలో మీరు జన్మించాలి తండ్రి. లోకపరమైన హంగు ఆర్భాటాలతో మీ యొక్క పుట్టినరోజు చేసుకోవడం కాదు, కానీ ప్రవ్వా, ప్రతి వారి హృదయంలో మీరు జన్మించి ప్రవ్వా, ఈ యొక్క దేహములని మందిరములని మేము నీ యొక్క సువార్త ప్రకటించుటకు, ఈ జీవితానికి మీరు ఏర్పరిచిన పర్పస్ను రీచ్ అవ్వడానికి, మీ యొక్క చిత్తము ప్రకారం బ్రతకడానికి నేర్పించండి. వాక్యంలో ఏకీభవించి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దృష్టించండి. ఈ జీవితంలో వారు ఎదుర్కొంటున్న ప్రతి కష్ట నష్ట బాధల నుంచి విడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యమును, మరణం నుంచి జీవంలోనికి ప్రవేశించుదురుగాక. కుటుంబంలో శాంతి సమాధానం లేక ఇబ్బంది పడుచున్న ప్రతి ఒక్క కుటుంబము పరలోకము వలె సమాధానంతో వర్ధిల్లునుగాక. యవనస్తులకు మంచి జాబ్స్ దయచేయండి, మంచి కెరీర్ని దయచేయండి, వారి యొక్క జీవితంలో మంచి సహచరులను దయచేయండి.
చిన్న బిడ్డలను, వృద్ధులను ఆయుర ఆరోగ్యాలతో దీవించండి. బిడ్డలకు మంచి చదువులను దయచేయండి తండ్రి. మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక. నీకై బ్రతుకుటకు ప్రభు ప్రతి ఒక్కరు వేగిరపడుటకు సహాయం చేయండి. ప్రతి బిడ్డను పేరు పేరు మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, నన్ను నేను తగ్గించుకుంటూ, నీ నామమును హెచ్చిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.